Hi friends, welcome to Manasa Recipes. Sweet పొటాటోతో మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇవి ఇలా చాలా టేస్టీగా ఉన్నాయి. మరి ఈ స్వీట్ పొటాటోతో మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీటిని ఫటాఫట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా వీటిని ఇలా ఒక టెన్ మినిట్స్ వాటర్లో నానబెట్టుకొని ఇలా నీట్గా వాష్ చేసుకొని వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఈక్వల్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్యాన్లోకి ఒక టూ టీ స్పూన్స్ లేదా వన్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని వీటన్నింటిని కూడా ఇలా అరేంజ్ చేసుకోవాలి. చూడండి, మనం డైరెక్ట్గా ఉడికించుకోవడం కన్నా ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వీటన్నిటిని కూడా ఇలా ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం స్వీట్ పొటాటోని తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. వీటిని అప్పుడప్పుడైనా డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది. చూడండి, మరొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూస్తే ఇలా ఈజీగా తెలిసిపోతుంది. వీటిని ఇలా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, మరి మీలో ఇవి ఎంతమందికి నచ్చాయో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.